కద్దు బుడతకి.
నాలుగు విజిల్స్ వచ్చినాక పూర్తిగా చల్లారినాక దాంట్లో నీళ్ళు ఉంటాయండి, కొంచెం నీళ్ళు ఉంటాయి. మనం నీళ్ళు కూడా వేసాము, అందులో కూడా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు తీసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇలా ఎనుపుకుంటామే. ఎనుపుకున్నాక ఆ నీళ్ళు మళ్ళీ వేసుకొని ఇలా కలిపేసుకుంటామే. అలా నీళ్ళతోనే మనం ఎనిపితే తొందరగా ఇది అవ్వదు, అది మనం పైన పడిద్ది కాళ్ళ మీద. అలాగా అలా నీళ్ళు తీసుకొని ఎనుపుకోవాలి. ఇంకా తాలింపు అయితే పెట్టుకుందామండి. చిన్న బాండి తీసుకొని కొంచెం నూనె, మనకు తగినంత నూనె అయితే వేసుకున్నాము. అయితే మనం పప్పు తాలింపు ఎలా వేసుకుంటామో ఇది కూడా అంతేనండి. నూనె వేడెక్కినాక ఒక ఉల్లిపాయ అయితే వేసుకుందాం, కొంచెం కరివేపాకు, అది రెండు నిమిషాలు వేగినాక ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకుందామండి. దాంతోనే కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా తాలింపు కొంచెం ఇదైనాక కలుపుకుంటామే. ఇంకా అందులో చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే ఉండిద్దండి కద్దుక బుడత అనేది. మా అక్క అయితే చాలా బాగా చేసిద్ది. మా అక్క ఎప్పుడు చేసినా కూడా అదే రుచి ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇంకా తాలింపు అయితే అయిపోయింది.